ప్రపంచం ఏ ఎక్కడైనా చనిపోయా జిల్లాకు సంబంధించి అప్పుడు ప్రభుత్వం స్పందన లేదు మనకు చర్యలు లేవు ఒక అమ్మాయి చనిపోయింది దానిపేడ చర్యలు లేవు ఈరోజు పదిహేడు మంది మనకి హెల్త్ ఇష్యూ అయితే ఏ ఒక్కరు స్పందించారంట కేవలం ప్రిన్సిపాల్ సస్పెండ్ చేసిందంట ప్రిన్సిపల్ ఎలా బాధ్యులు అవుతారండి సంబంధించి ఆర్టీఓ బాధుడు కాదా సంబంధించిన ఎంఆర్ఓ బాధ్యులు కాదా సంబంధించిన కలెక్టర్ బాధ్యులు కాదా మరి దీన్ని సంక్షేమ శాఖ మంత్రి లేడు కమిషన్లో ప్రజెంట్ చేస్తుంది వాళ్ళ బాధ్యులు కాదా దీని అంతా చూసుకోవాల్సిన వాళ్లే కదా మరి వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే చావు వచ్చింది కాబట్టి ఇది కేవలం చూసాడా చూసాడా అనడానికి కానీ ఏదైనా ఫుడ్ పాయిజన్ కాదు సార్ గవర్నమెంట్ మాట ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరుగుతున్న ప్రభుత్వ హత్య ఈ ప్రభుత్వ హత్య మేము కమ్మస్తున్న యూనియన్ నుంచి మేము ఏం డిమాండ్ చేస్తామని గవర్నమెంట్ అంటే రేవంత్ రెడ్డి గారు ఒక ఆంటీ కుమార ఆంటీ బిజినెస్ పాపం లేదు ఆ పుట్టకూడు కోసం అంట ఆ షాపు నుంచి పోలీసులు వచ్చి పక్క జరగ ఉన్నందుకు వెంటనే ట్వీట్ పెట్టి రెస్పాండ్ అయినాయా మరి ఈ హత్యకి ఈ ప్రభుత్వ హత్యకి స్పందన కాడా రెస్పాండ్ కాడా జరుగుతుంది కదా నిన్న జరిగింది మన జరిగింది కాదు కదా వారం రోజులు జరుగుతుంది దీని మీద ఏ స్పందన నీకు ఎందుకు సార్ నీ ఏ మంత్రిత్వ శాఖలు ఎవడన్నా స్పందించే దీని మీద క్యాబినెట్ ఒకడైనా స్పందించినది చోటు స్పందించారు తప్పటిని రెయిన్బోకి తీసుకుపోయాడు వాళ్ళు రెయిన్బోలు అని పోయినా కట్టిన ఒకసారి అంటే అది లేదు అక్కడ బిల్లులు మేము కట్టుకోవాలి రెయిన్బో చరిత్రలో ఎవరన్నా మామూలుగా చనిపోయిన వాళ్ళు ఉన్నారు అక్కడ అంటే ఆ హాస్పిటల్లో కూడా మలిసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఉంటుంది తప్ప మా అలాంటి అడుగు వారు ట్రీట్మెంట్ చేయరు అని నిర్ధారణ ఆరు దాత డిశ్చార్జ్ అమ్మది లాయర్ ఏ హాస్పిటల్ అయినా సరే మరి రాత్రి పాదైనా సరే డిశ్చార్జ్ అమ్మ ఎడవస్ పంపిస్తా ఇదే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మధ్యలో ఆపి పోస్ట్ మార్టం మేము కోనీళ్ళలో వేయించుకుంటాం అంటే వద్దని ఆపి మా పేరెంట్స్ కింది పంపించి ఇక్కడ తీసుకొచ్చి నండి పోస్ట్ మార్టం నిన్న తీసుకొచ్చింది ఇప్పుడు దాకా తీసుకోలేదు మరి పోస్ట్ మార్టం చేస్తున్న పంపిస్తున్నాడు అది బాధితుడుగా తండ్రి ఎన్ని ఆశలు పెట్టుకుంటాడు కొడుకు మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటాడు కదా మరి ఎన్ని ఆశలు పెట్టుకున్న కొడుకు మరి వీళ్ళకి ఏం భరోసా వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ అధికారుల మీద చర్యలు తీసుకోదంట వాళ్ళకి ఎక్స్పీరియేష ప్రకటించేదంట ఆ కుటుంబంలో ఒకరు ఉద్యోగం ఇవ్వదంట మేము డిమాండ్ చేసేది అదే కోటి రూపాయలు ఎక్స్పిరేషన్ ఇవ్వాల్సిందే ప్రభుత్వానికి ఉద్యోగం ఇవ్వాల్సిందే కుటుంబానికి ఆజ్ వెల్ అస్ సంబంధిత అధికారుల మీద చర్యలు చేసుకోవాలి ఎంత రెసిడెన్షియల్ స్కూల్స్ని ప్రక్షాళన చేయాలి అదే మేము అడగలేదు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ మేము అడగలే ఉన్న రెసిడెన్షియల్ స్కూల్స్ వ్యవస్థను కాపాడు సార్ మాకు అదే పుణ్యం ఉన్న స్కూల్స్ పక్కా భవనాలు కట్టి ఉన్న రెజినల్స్ స్కూల్స్ కనీసం నాలుగు హ్యాపీగా తినేటట్టు మనుషులు మరేమో కొంతొమ్మిది కోరికలు కాదు కదా అవి చేయనంట దాదాపు ఎనిమిది కాబట్టి ఎనిమిది లక్షల మంది చదువుకుంటున్నారు అన్ని రెజన కలుపుకుంటే ఎక్కడ పోయినంతే దుస్థితి లేదు మరి మీ హాస్టల్స్ మీ స్కూల్స్ ఎట్లుండే మా స్కూల్స్ ఎట్లుండే మీ పిల్లలు అయితే చదువుతున్నారు మరి మా పిల్లలు అయితే చదువుతున్నారు ఎవరు అడగలేదు సార్ దీనికి మా ఊర్ల కోసం వస్తారుగా మా ఇంటి దగ్గరికి వచ్చి మా తండాలు పెట్టి దర్శకాలు పెట్టి మీకు అది చేస్తాం ఇది చేస్తాం ఉంటారుగా ఇది చేయండి మరి మరి ఇప్పుడు పోటీ చేస్తున్న ఆ ఫలానా ఏ ఒక్క పార్టీ నాయకుడు స్పందించాలి ఇంత దారుణం చెప్పండి ఏ ఒక్క సంబంధిత నియోజకవర్గం సంబంధించి ఎవరు స్పందించారా ఇంత దారుణం ఏ ఒక్కరు స్పందించాల ఇంత దారుణమా మా ఓట్లు మాత్రం అందరు రావాలి కాబట్టి దీని మీద స్పందన గవర్నమెంట్ రెస్పాండ్ కాకపోతే దీని యొక్క ఇంపాక్ట్ ఎట్లా పడుతుందో నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నా మరి కుమార్ ఆంటేకి ఉన్నంత విలువ మా హత్యలకు లేదా రేపు సభలలోకి వస్తాడు అక్కడ మేము ప్రశ్నిస్తాం మా ఇంటికి ఓట్ల కోసం కూడా వస్తారు కదా అప్పుడు కూడా మేము డెఫినెట్గా దీన్ని మేము ప్రశ్నించే తీరుతాం దీన్ని సమాధానం చెప్పేంతవరకు కూడా ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా మా దగ్గరకు వచ్చి ఓట్లు అడిగే అర్హత కానీ నైతికత కానీ లేదు అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము ఇప్పుడు ఇట్లాంటి సంఘటనలు చాలా చాలా జరుగుతున్నాయి మళ్ళీ మళ్ళీ డిఫీట్ అవుతుండే కదా దీని అదే కదా సార్ మీరు చెప్పేది ఏంటంటే ఇక్కడ వ్యక్తి లోపం కాదు సార్ వ్యవస్థ లోపం అంటే పరిపాలిస్తున్న అధికారులు మా మీద ప్రేమ ఉంటాయి అది వాళ్ళకి అధికారం మీద ఉన్నంత ప్రేమ మా మీద లేదు కదా ఇంతవరకు ఎక్కడ ఉందా సార్ చరిత్ర కాబట్టి దీని మీద ఖచ్చితంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఇప్పుడు సాంఘిక సాంఘిక సంక్షేమం మినిస్టర్ లేడు విదేశాల్లో మినిస్టర్ లేడు మరి ఎవరి చేతులు ఉన్నాయి ఇప్పుడు ఇవి ముఖ్యమంత్రి మీద ఉన్నాడు అయ్యో దీనికి రెస్పాండ్ ఎవరు కావాలి సార్ దీని నైతిక నైతిక బాధ్యత ఎవరు ఉండాలి ఎవరు వహించాలి ముఖ్యమంత్రి గారు నైతిక బాధ్యత వహించాలి కాబట్టి ముఖ్యమంత్రి గారు స్పందించేదాకా ఇక్కడి నుంచి మేము బాడీని కదిలించేది లేని కుటుంబానికి న్యాయం జరిగే దాకా మేము ఇక్కడ నుంచి పంపించేది లేదు దయచేసి మాకు మా పోలీసు మిత్రులు సహకరించాలి అదే విధంగా మీడియా మిత్రులు కూడా సహకరించాలని కోరుకుంటున్నాం న్యాయం చేయాలి సంబంధిత వెంటనే వెంటనే ప్రకటించాలి ప్రభుత్వ ఉద్యోగం కుటుంబంలో వెంటనే ప్రకటించాలి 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 ప్రభుత్వ ఉద్యోగం కుటుంబంలో వెంటనే ప్రకటించాలి ప్రకటించాలి కోటి రూపాయలు ఎక్స్ప్రేషే ప్రకటించాలి